అమ్నియోటిక్ ఫ్లూయిడ్ బిడ్డను గర్భాశయంలో రక్షిస్తుంది. శిశువు కదలికను తెలియజేస్తుంది. ఊపిరితిత్తులు, జీర్ణకోశం, ఎముకలు అభివృద్ధికి సహాయం చేస్తుంది. అంబిలికల్ కార్డ్పై ఒత్తిడి కాకుండా కాపాడుతుంది. అమ్నియోటిక్ ఫ్లూయిడ్ తక్కువ అవడం వల్ల గర్భిణీ, శిశువుకి చాలా ప్రమాదకరం. బిడ్డకు ఆక్సిజన్ సరఫరా తగ్గిపోవచ్చు. అంబిలికల్ కార్డుపై ఒత్తిడి పెరిగి శిశువుకు రక్త ప్రసరణ తగ్గుతుంది. ముందుగానే డెలివరీ కావచ్చు. డెలివరీ సమయంలో సమస్యలు రావచ్చు. సిజేరియన్ లాంటివి అవ్వవచ్చు. తరచూ స్కాన్లు చేయించుకోవాలి. తగినంత నీరు తాగాలి. డాక్టర్ చెప్పిన మందులు, ఐవీ ఫ్లూయిడ్స్, ఇంజెక్షన్స్ తీసుకోవాలి. అవసరమైతే హాస్పిటల్లో అడ్మిషన్ తీసుకోవాలి. కాబట్టి అమ్నియోటిక్ ఫ్లూయిడ్ తక్కువ అవ్వడం నిర్లక్ష్యం చేయరాదు. వెంటనే వైద్యుని సంప్రదించి అవసరమైన చికిత్స తీసుకోండి.